భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎవరిది తప్పు. ఈ కథను రచించిన వారు యు విజయ శేఖర రెడ్డి గారు. ఇక కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళదాం. ఎవరిది తప్పు కథ. సింహగిరిని చంద్రసేనుడు పరిపాలించేవాడు. ఆయన కొడుకు విజయుడు గురుకులంలో అన్ని విద్యలు పూర్తి చేసుకున్నాడు. చుట్టుపక్కల గ్రామాలు చూడటానికి ఒకరోజు గుర్రం మీద బయలుదేరాడు. అదే దారిలో రామయ్య అనే వ్యక్తి నడుచుకుంటూ వెళుతున్నాడు. ఆ రోజు వర్షం జోరున కురవడంతో దారి మీద గుంతల్లో మొత్తం నీళ్లు నిలిచాయి. యువరాజు గుర్రం వేగంగా ఆ గుంతల్లోంచి వెళ్ళేసరికి బురద నీళ్లు రామయ్య మీద పడ్డాయి. అది గమనించకుండా ముందుకు వెళ్ళిపోయాడు విజయుడు. దాంతో రామయ్యకు చాలా కోపం వచ్చింది. అదే దుస్తులతో మహారాజు దగ్గరికి చేరుకున్నాడు. సభలో కూర్చున్న రాజు రామయ్యను చూసి, ఏం జరిగింది, ఇంతకీ ఎవరు నువ్వు అని అడిగాడు. జరిగిందంతా వివరించాడు రామయ్య. విషయం తెలుసుకున్న రాజు యువరాజు వచ్చే వరకు అతన్ని అక్కడే ఉండమన్నాడు. యువరాజు వచ్చిన తర్వాత ఇద్దరినీ కూర్చోబెట్టి జరిగిందంతా చర్చించారు. అప్పుడు తప్పు నాదే మహారాజా, నెమ్మదిగా వెళ్లాల్సింది అన్నాడు యువరాజు. కాదు మహారాజా, ఈ తప్పు ఖచ్చితంగా మీదే అన్నాడు రామయ్య. ఆశ్చర్యపోయిన రాజు ఎలాగో చెప్పు అన్నాడు. రహదారులు బాగున్నాయో లేదో కనుక్కుని బాలేకపోతే బాగు చేయించాల్సిన బాధ్యత మీది, కానీ మీరు అదేం చేయలేదు కాబట్టి తప్పు మీదే కదా అన్నాడు రామయ్య. అదంతా విని కాసేపు మౌనంగా ఉన్న మహారాజు, ఇక నుంచి ఎప్పటికప్పుడు రాజ్యంలో పరిస్థితులు తెలుసుకుంటాను, ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి బాటలన్నీ పరీక్షించి అవసరమైన చోట కొత్తవి వేయిస్తాను, ఇంకా ప్రజలకు అత్యవసరమైన వసతులన్నీ ఏర్పాటు చేస్తాను అంటూ రామయ్యను అభినందించాడు మహారాజు. స్నేహితులు, కథ ఈ కాలానికి చాలా బాగా వర్తిస్తుంది కదా. మరి నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథలను మీకు వినిపిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.